Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నంది హిల్స్ కాలనీలో మహిళా సదస్సు చాలా బ్రహ్మాండంగా జరిగింది. మహిళామణులు ప్రజలందరూ పాల్గొని ఈ మహిళా కమిటీని నంది హిల్స్ కాలనీలో విజయవంతం చేయడం జరిగింది.
ఈరోజు ఈ వేదిక పైన ఉన్న పెద్దలు మరియు కమల గారికి, పెండ్యాల శివపార్వతి గారు కార్పొరేటర్ గారికి, సరళ గారు, త్రిపుర గారు, రామిడి జ్యోతి గారు, అలాగే సైదా గారు, వీరితో పాటు వేదిక ముందున్న పెద్దలు, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మహిళలకు వెన్నుముకలాగా మేమున్నామని చెప్పే చాటి చెప్పి మహిళల ప్రోగ్రాంకి సక్సెస్ చేయడానికి కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అన్నలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం పేరు పేరున. ఎందుకంటే ఒక పురుషుని విజయం వెనుక మహిళ ఉంటుంది ఖచ్చితంగా. కానీ మరి ఆ మహిళలు ప్రోగ్రామ్ చేసుకోవాలంటే కూడా పురుషులు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఆల్ are equal కాబట్టి మన ఒకరమే మనం చేసుకోలేము కొన్ని పనులు. వారి సపోర్ట్ ఉంటే కూడా 100% చేసుకోగలుగుతాము. మరి ఈరోజు
వర్గంలో ఉన్న స్త్రీ సమస్య ఒక రకంగానే ఉంటుంది. ఏ వర్గంలో ఉన్న స్త్రీ సమస్య నేను చెప్పక్కర్లా, మీకు తెలుసు. దేవుడి కుటుంబానికి సంబంధించిన ఒక స్త్రీ కష్టం కూడా మీకు తెలుసు. ఏదైనా కష్టం వస్తే ఏమంటాం? బాగా కష్టాలు పడ్డ మహిళలు ఎవరితో పోలుస్తాం మనం? పెళ్ళైన ఆడపిల్లలు ఎవరితో పోలుస్తాం? సీతమ్మవారి కష్టాలు వచ్చింది అంటాం కదా. అంటే ఏ కుటుంబంలో స్త్రీ అయినా సరే, రాజరిక వ్యవస్థలో స్త్రీ కావచ్చు, లేదా ఇంకొక కుటుంబంలో స్త్రీ కావచ్చు, డబ్బున్న కుటుంబంలో స్త్రీ కావచ్చు, పేద వర్గంలో ఉన్న స్త్రీ కావచ్చు, ఒక ఆడవాళ్ళ సమస్య ఒక రకంగానే ఉంటుంది. అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలులో ఉన్నప్పుడే ఇప్పుడే స్త్రీ పరిస్థితి ఇలా ఉంటే బయటకు వచ్చి బట్టలు వేసుకునే దాంట్లో వాళ్ళే మాట్లాడతారు, మనం ఏం తినాలో వాళ్ళే మాట్లాడతారు, మనం ఎలా ఉండాలో మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సోదరులారా ఏమనుకోకండి, పురుషులకు ఏమీ ఉండదు అంటే వాళ్ళని తప్పు పట్టట్లేదు మేము, సమాజం అలా ఉంది. ఇక్కడ కూర్చున్న అన్నదమ్ములందరూ మనకి సహకారంగా వచ్చారు. పురుషుల అండతోటే మేము ముందుకు రావాలనుకుంటున్నాం తప్ప పురుషులు వేరు స్త్రీలు వేరని కాదు. స్త్రీ పురుషులు సమానంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సొసైటీ కరెక్ట్ గా ఉంటుంది తప్ప స్త్రీ తక్కువ వాడిని పురుషుడు ఎక్కువ అంటే సమానంగా ఉండలేదు. పురుషాధిక్య భావజాలం ఉన్న సొసైటీ కాబట్టి పురుషులు ఆ భావజాలంలో పెరుగుతూ పోతుంది, వాళ్ళ తప్పు కాదు. కానీ సరిచేయాల్సిన బాధ్యత అనేది ఇంటికి తల్లిదండ్రి లాంటి ప్రభుత్వాలు ఆడవాళ్ళ గురించి ఆలోచించాలి, వెనకబడిన వర్గాల వాళ్ళ గురించి ఆలోచించాలి, వీళ్ళని ఎలా ముందుకు తీసుకురావాలని ఆలోచించాలి, వీళ్ళని ఎలా సమానం చేయాలి అని ఆలోచించాలి. ఆ రకంగా ఆలోచించకపోతే ఆలోచింప చేయాల్సిన బాధ్యత మనపైనే ఉంది. బిడ్డకి అన్న ఒకటే.
పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ఫ్యూచర్ని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం మహిళలకి చాలా పరిపాటి, అంటే చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మనం ఇక్కడ వరకు కాదు, ఇంకా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సమాజంలో జరిగే వాటన్నింటిలో కూడా మన పాత్ర ఉందని తెలియజెప్తూ చాలా మంది సైంటిస్టులు కూడా లేడీస్ చాలా మంది ఉన్నారు. మరి చట్టసభల్లో ఎందుకు ఉండకూడదు అనే ఒక విధానం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు కూడా చాలా కృషి చేస్తున్నాయి మహిళల కోసం. మరి ఏ ప్రభుత్వం అని చెప్పకపోయినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ప్రభుత్వాలదే కీలక పాత్ర ఉంటుంది ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా. అందుకనే మహిళలందరినీ దృష్టిలో పెట్టుకొని మన మహిళా కార్పొరేటర్లు కూడా ఇక్కడ ప్రతి కార్పొరేషన్లో ఇప్పుడు 50% ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా మళ్ళీ ముందు ముందు కూడా అందరి భవిష్యత్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు విజయలక్ష్మి మేడం వాళ్ళ టీం అందరికీ మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇంతసేపటి నుంచి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు.
వచ్చినప్పుడు డబ్బు వచ్చినప్పుడు సరైన వైద్యం అందాలి. ఇవన్నీ అందితే అక్కడ ఉండే దేశంలో ఉండే ప్రజలందరికీ అందితే అదొక అభివృద్ధి చెందిన దేశం. కానీ ఈరోజు మన దేశంలో చూస్తే మనం చూస్తే ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో, తల్లులైన వాళ్ళు ఉన్నారో, బాలింతలు ఉన్నారో, ఇలాంటి వాళ్ళందరికీ కూడా పౌష్టికాహార లోపం చాలా ఎక్కువగా ఉందనేసి ఈ నివేదిక చెప్తుంది. మనం కూడా చూస్తాం సహజంగా ఎక్కువ కుటుంబాలలో ఇప్పుడు కొంత ఆ ట్రెండ్ మారినప్పటికీ ఫస్ట్ ఇంట్లో మగవాళ్ళకి పెడతారు, ఎందుకంటే ఆయన సంపాదిస్తాడు. కానీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళలాగా మనం కూడా తయారవుతాం, మన పిల్లల్ని కూడా తయారు చేస్తాం, మనం కూడా సమాజం ముందుకెళ్ళడానికి చాలా కృషి చేస్తాం. అలాగే నాన్నగారి ఇక్కడ మాట్లాడాల్సినది ఇన్విజిబుల్ వర్క్, అంటే మహిళ చేసే కనిపించని పని అనేక ఉంటుంది. ఇక్కడ ఈ రోజు మనం రావాలంటే 12ంటికి రావాలంటే మీరందరూ ఎంత కష్టపడి ఉంటారో, ఇంట్లో వాళ్ళు ఎంత కన్విన్స్ చేస్తుంటారో నేను అర్థం చేసుకోగలను. Because నేను కూడా ఒక వర్కింగ్ ఉమెన్గా అది నేను.
Ma'am, just look at me.
అందరూ వచ్చేట్టుగా కొద్దిగా విశాలంగా నిలబడండి.
అన్న కొద్దిగా బ్యాక్ రా అన్న.
గ్రూప్లో పెట్టాలా?
Ready ma'am, look at me all of you.
అందుకనే విలంబించారు.
ఓకేనా? చప్పట్ల ద్వారా తెలియజేయండి.
చెప్తున్నాం, అదే పెంచుతున్నాం. ఎందుకంటే ఈ సమాజంలో అట్లాగే ఉండాల్సిన అవసరం. హక్కుల కోసం పోరాటం చేస్తున్నప్పుడు ఆడబిడ్డకి ఏదైనా ఇబ్బంది వస్తుందంటే తిరగబడి తనను తాను కాపాడుకునే లెవెల్లో మనం తీర్చిదిద్దుతున్న తల్లులకు అందరికీ కూడా సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో తల్లులు ఆ విధంగా పెంచుతున్నారు అందరినీ కూడా. చాలా వరకు రాజకీయాలకు వచ్చేసరికి ఆడవాళ్ళకి ఏం చేతనవుతుందని గతంలో ఒక నానుడు ఉండేది. అంతెందుకు 24 సంవత్సరాల కిందట నేను వచ్చినప్పుడే మా జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో, మన జిల్లాలో అందరూ నడిపించారు. కానీ ఆడవాళ్ళతో ఏం సాధ్యమవుతుంది రాజకీయం అనే లెవెల్లో ఏమున్న సర్పంచ్ ఎంపీటీసీ గవిగవి చేస్తారు కానీ ఈ ఎమ్మెల్యేలు ఇవన్నీ ఏదైతే ఇది కాని పని అని ఒక మాట మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ తర్వాత మెల్లిమెల్లి ఆలోచిస్తున్నప్పుడు నేను అనుకున్నాను, మహిళలుగా ఇంట్లో మన కుటుంబాన్ని అన్ని రకాలుగా సెట్ చేసుకుంటూ అన్ని రకాలుగా తీర్చిదిద్దుకుంటున్న మహిళకి ఎందుకు సాధ్యం కాదు? అన్ని రకాల వస్తువులు వేసి రుచిగా వండి పెడుతున్న మా మహిళా సోదరులకి రాజకీయం ఎందుకు సాధ్యం కాదు? 100% సాధ్యమవుతుందని ఆలోచన చేయడంతో అడుగు ముందుకు వేసినాం ఆ రోజు. అట్లాగే ఈరోజు సమాజంలో కూడా ఇంతమంది మాట్లాడుతూ సోదరుమని చెప్పినారు, అంటే 33% కావాలని ఎందుకు అనుకుంటున్నాము? ఎందుకంటే ఇక్కడిక్కడ వరకే అవుతుంది తప్పిస్తే శాసించి చట్టాలు చేసే సభలలో మహిళల పాత్ర ఉండాలని అనుకుంటూ ఈరోజు చేస్తున్న ఈ డిమాండ్ ఏదైతే ఉందో భవిష్యత్తులో తప్పకుండా నెరవేరాలని కోరుకుంటాను. అదే కాకుండా మహిళా సోదరుల కుటుంబాల్లో ఒక ఫైనాన్స్ మినిస్టర్గా, ఒక హోమ్ మినిస్టర్గా ఏమంటే మా హోమ్ మినిస్టర్ని పరిచయం చేస్తారు మా సోదరులందరూ. ఎందుకంటే అన్ని పవర్స్ మన చేతుల్లోనే ఉండి అన్ని రకాలుగా చేస్తూ ఉంటాం కాబట్టి అంత పెద్ద గొంతు రాజకీయంగా రాకపోయినా ఇక్కడ వస్తూ ఉంటారు కుటుంబంలో. అది ఆ విధంగా చేస్తున్న మహిళలకి అన్ని అవకాశాలు సద్వినియోగం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్న సందర్భంలో ప్రభుత్వాలు కూడా డెఫినెట్ గా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకేనా? చప్పట్ల ద్వారా తెలియజేయండి.
నంది హిల్స్ అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాళ్ళ మహిళలందరూ కూడా ఇక్కడ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం 10 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఇప్పుడు కూడా జరుపుకోవడం అనేది జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మహిళలు సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి ఇదిలో ఇవాళ సమస్యల కోసం ఇన్ని స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు జరిగినా కూడా ఇంకా సమస్యల కోసం పోరాడాల్సిన పరిస్థితులలో మనకు భారతదేశంలో మన ఆడవాళ్ళు ఉన్నారు. అట్లాగే ఏంటనంటే స్థానిక సమస్యల గురించి మేము ప్రతి సంవత్సరం ఇక్కడ మేము స్థానిక సమస్యల కోసమే మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ స్థానిక సమస్యల మీదనే మేము దృష్టి పెడతా ఉన్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కూడా అన్ని విషయాలతో పాటు స్థానిక సమస్యల్ని ఇంకా మన నంది హిల్స్ని, ఇతర చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలని అభివృద్ధి చేసుకోవడానికి, సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీ, ఇంకా ఇంతవరకు కూడా మాకు రోడ్లు లేవు, డ్రైనేజీ ఇంకా కొన్ని రోడ్లలో లేవు. అలాగే మాకు బస్సు సౌకర్యాలు కూడా చక్కగా లేవు. చాలా సందర్భాలలో బస్సుల కోసం పోరాటం చేసాం, కానీ మళ్ళీ కరోనా సందర్భంలో డిస్టర్బ్ అయింది, మళ్ళీ బస్సులు కూడా రావట్లేదు. అందుకని ఏంటంటే మేము ఏది ఏమైనా కూడా ఐక్యంగా మేమందరం కూడా మహిళలు సమస్యల మీద, నంది హిల్స్ స్థానిక సమస్యల మీద మేము కలిసి పోరాడుతున్నాం, భవిష్యత్తులో పోరాడుతాం. అట్లాగే సవిత మేడం గారు కూడా మాకు చెప్పారు, ఏది ఏమైనా కూడా సమస్యలు పరిష్కరిస్తాను అని చెప్పి చెప్పారు. గతంలో సమస్య మేడం గారు వచ్చిన తర్వాత మేము చాలా సార్లు విన్నవించుకోవడం జరిగింది. ఓ సందర్భంలో గెరావ్ చేయడం కూడా జరిగింది. అట్లా ఏదైతే హామీ ఇచ్చి కొన్ని మాకు డ్రైనేజీ అవుట్లెట్ కానివ్వండి, మెయిన్ రోడ్ కానివ్వండి, ఇట్లా కొన్ని సమస్యల్ని పరిష్కరించారు. కానీ ఇంకా ఇంకా మాది మేము సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్నాము నంది హిల్స్. అందుకని దాన్ని ఇంకా పరిష్కారం చేసుకోవడం కోసం యూనిటీగానే మేము ముందుకెళ్తాము. ఎలాంటి విభేదాలు లేకుండా ఐక్యంగా మేము కాలనీ వాసులుగానే మేము ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాం. వెళతాం, సాధించుకుంటాం అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.